హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లిని రెండింటిని సమానంగా తీసుకోవాలండి. అల్లం ఎంత క్వాంటిటీ తీసుకుంటే వెల్లుల్లిని కూడా అంత క్వాంటిటీనే తీసుకోవాలి. అల్లంని బాగా క్లీన్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు పాయలు కూడా దాని మీద ఉన్న పీల్ తీసేసేయాలి. ఈ చాపర్లో వేస్తే మనకు 75% పీల్ పోతుందండి. తర్వాత వాటిని ప్లేట్లో ఆరబెట్టేసి ఆ పీల్ అంతా తీసేసి వెల్లుల్లిపాయల్ని క్లీన్ చేసి పెట్టుకోవాలండి. అంటే కొంచెం అక్కడక్కడ ఉంటుందిలేండి పీలు, కొంచెం ఆరబెట్టేస్తే ఈజీగా అంతా పోతుంది. తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో అల్లం ముక్కలు వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇది ఒక్కసారి చేసుకుంటే మనకు దాదాపుగా నెల రోజుల వరకు కూడా ఉంటుందండి. రుచిలో ఏం మార్పు ఉండదు మనం ఈ విధంగా చేసేసుకుంటే. లేదు అంత కుదరదు అనుకుంటే ఇంకా కొంచెం తక్కువ క్వాంటిటీ చేసేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ దగ్గర దగ్గర సాల్ట్ వేసేసుకొని తర్వాత పసుపు వేసేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్గా వేసుకోవాలండి. మనకు ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్కి ఇది ఎక్కువ క్వాంటిటీ వాడతామండి. మసాలా కూరలు, తర్వాత గ్రేవీ కర్రీస్లోన ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎక్కువ వాడతాము. మనం ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వచ్చేసి మనకు రుచి మారకుండా చాలా రోజులు ఉంటుందండి. దీన్ని ఒక డబ్బాలో కానీ ఒక సీసా జార్లో కానీ వేసేసి పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ మారదు. ఇదంతా కూడా జార్లో వేసి పెట్టుకున్నాక చివరిగా పైన కొంచెం ఆయిల్ వేసేసి లైట్గా అలా స్ప్రెడ్ చేసినట్టు కలిపేసి పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. పసుపు వేయడం వలన మంచి కలర్ కనిపిస్తూ ఉంటుందండి. ఉప్పు ఈ రెండు వేసి కొంచెం ఆయిల్ వేసి పెట్టడం వలన టేస్ట్లో కూడా మార్పు ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చక్కగా ఉంటుందండి. మనకు 1 మంత్ వరకు పాడవకుండా రుచి మారకుండా బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే సరిపోద్దండి. ఇక్కడ నేను 150 గ్రామ్స్ తీసుకున్నానండి. అదీను ఇదీను టోటల్గా 300 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. వాటర్ దీంట్లో కొంచెం లిటిల్ బిట్టే వేసుకోండి మిక్సీ పట్టేటప్పుడు.
బాగా మెత్తగా పేస్ట్ అయిపోద్ది. ఇలా జార్లో అంతా కూడా వేసేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు బాగుంటుందండి ఇది.